హాయ్ అందరికీ నమస్కారం, welcome to my YouTube channel మీతో నా ముచ్చట్లు. నేను సుష్మా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను ఈరోజు కోతి చేతిలో కొబ్బరికాయలు అనే కథతో మీ ముందుకు వచ్చేసాను. మరింకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. పూర్వం కొబ్బరిపురి అనే ఊరుండేది. పేరుకు తగ్గట్టే ఆ ఊరి చుట్టూ బోలెడు కొబ్బరి తోటలు ఉండేవి. దానికి దగ్గరలో ఆరోగ్యవనం అనే చిట్టడవి ఉండేది. అందులో ఒక ముని ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమం చుట్టూ కోతుల బెడద చాలా ఎక్కువగా ఉండేది. రోజు వాటి అల్లరి చేష్టలు, పనులు, వేషాలు మునికి విసుగు తెప్పించేవి. ఒకరోజు తన శిష్యులందరినీ పిలిచి ఈ కోతులన్నిటినీ ఎక్కడికైనా దూరంగా తరిమేసి వాటి బెడదను తప్పించండి అని ఆదేశించారు ముని. గురుగారు, కోతులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిని మచ్చిక చేసుకుంటే మిత్రుడిలాగా సహాయం చేస్తాయి, బాధిస్తే మనకు తిప్పలు తప్పవు అంటాడో శిష్యుడు. పారిపోయే ఆలోచన నా దగ్గర ఉంది అన్నాడు మరో శిష్యుడు. ఏదైనా చేయండి, కానీ ఈ పరిసరాల్లో ఉండకూడదని గట్టిగా ఆజ్ఞాపించాడు ముని. దాంతో శిష్యులంతా కలిసి ఒక ఉపాయం ఆలోచించారు. మరుసటి రోజు నుండి పళ్ళు, కొబ్బరి చిప్పలు తదితర ఆహార పదార్థాలు వేస్తూ కోతులను శిష్యులు మచ్చిక చేసుకున్నారు. ఆ రోజు రాత్రి కొందరు శిష్యులు కోతుల నివాసం వైపుకి వెళ్ళి వాటికి కనిపించకుండా సింహంలా గర్జిస్తారు. మర్నాడు కొన్ని కోతులు వచ్చి రాత్రి సింహం అరుపులు వినిపించాయి, చాలా భయం వేసింది అని శిష్యులతో చెప్పాయి. ఈ మధ్య క్రూరమైన సింహం ఒకటి తిరుగుతూ ఉంది. కుందేళ్లు, మేకలు, కోతులను మాత్రమే ఆహారంగా తీసుకుంటుందట. మన వనంలో కుందేళ్లు, మేకలు లేవు కదా, దానికి ఆహారం మీరే అన్నారు శిష్యులు. తప్పించుకునే మార్గం లేదా అని భయపడుతూ అడిగాయి కోతులు. ఉంది, యాభై కొబ్బరికాయలతో యజ్ఞం చేస్తే అది ఇక్కడి నుండి పారిపోతుంది అన్నారు శిష్యులు. ఇంకో మాట, యజ్ఞం జరిగినంతసేపు అల్లరి చేష్టలు చేయకూడదు అని చెప్తారు. ఇలా చెప్తూ శిష్యులు తమలో తాము అనుకుంటారు, ఒకవేళ కొబ్బరికాయలు సమకూర్చినా కోతులు అల్లరి మాత్రం చేస్తాయి కదా, అవి ఎలాగూ పారిపోవాల్సి వస్తుంది అని. కానీ అన్ని కాయలు మీరు తీసుకురాలేరు, ఇక సింహానికి మీరు ఆహారం కావాల్సిందే, లేకపోతే ఇక్కడి నుండి పారిపోవాల్సిందే అని శిష్యులు కోతులతో అంటారు. ఎలాగైనా మేము కొబ్బరికాయలు తీసుకువస్తాం, వెంటనే మీ గురువుగారికి చెప్పండి, ఆ యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోమని కోతులు కోరాయి.
రెండు రోజుల పాటు కోతులన్నీ సమీపంలోని తోటల్లోకి వెళ్ళి కొబ్బరికాయలు తీసుకువచ్చాయి. అన్నీ సిద్ధం చేశాక ముని యజ్ఞం ప్రారంభించారు. పిల్ల కోతులన్నీ చేతుల్లో కొబ్బరికాయలను ఎక్కడ కొట్టాలి, ఎక్కడ విసిరేయాలి అని గోల గోల చేయసాగాయి. అవి ఎంతకు మాట వినకపోవడంతో వాటి అల్లరి భరించలేక ముని కోపంతో నా నెత్తిన కొట్టండి, పీడా విరగడవుతుంది అంటారు. నిజమే అనుకొని పిల్ల కోతులు కొబ్బరికాయలను విసరబోతుండగా ప్రమాదాన్ని గుర్తించిన పెద్ద కోతులు అడ్డుకుంటాయి. ఇలా మనకు ఏ హాని తలపెట్టనప్పుడు ఇలా వేరొకరిపైకి విసరకూడదు. మన అల్లరిని భరించలేక కోపంతో ఆ ముని అలా అన్నారు అంతే. కానీ నిజంగా వెయ్యమని కాదు అని పెద్ద కోతులు చిన్న కోతులకు చెప్పేసరికి అవి అర్థం చేసుకున్నాయి. ఇంతలో ముని కోతులతో మాట్లాడుతూ, అడవులు జంతువులకు ప్రకృతి ఇచ్చిన వరం, మీరు ఉండాల్సిన వాతావరణంలోకి మేము వచ్చి మిమ్మల్ని వెళ్ళగొడుతున్నాం. మీ అల్లరి భరించలేక ఈ యజ్ఞం అనే నాటకాన్ని ఆడాము. మీరు అడ్డుపడకపోతే ఈ పిల్ల కోతులు నా పైకి కొబ్బరికాయలు విసిరేవి. ఎంతో పెద్ద అపాయం తప్పించారు సకాలంలో ఆలోచించి. ఇక నుంచి మీరు ఈ ఆశ్రమంలో హాయిగా ఉండొచ్చు, ఎవ్వరూ మిమ్మల్ని ఏమీ అనరు అని లోపలికి వెళ్ళిపోయారు. శిష్యులు కూడా కోతులకు నమస్కారం పెట్టారు. ముని మాటలకు కోతులు చాలా సంతోషపడ్డాయి. అప్పటి నుండి శిష్యులతో పాటు కోతులు కూడా ఆశ్రమంలో భాగమయ్యాయి. పిల్లలు, మనం అడవులను, అందులో ఉండే జంతువులను ఎప్పుడూ సంరక్షించుకోవాలి. అవి మనకు ప్రకృతి ఇచ్చిన వరం. ఎదుగుదల అంటే అరణ్యాలను ఆక్రమించడం కాదు, వాటిని పాడు చేయకుండా మనం వీలైనంత వాటికి సహాయం చేయడమే ఉన్నతమైన లక్షణాలు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching this video. See you all in my next video. Bye.